హాయ్, గౌరవ రైల్వే మినిస్టర్ గారు తొమ్మిది అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్ ని స్టార్ట్ చేయబోతున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. సో అందరికీ కూడా ఏమిటి ఈ Amrit Bharat trains, Vande Bharat trains, Vande Bharat sleeper trains అన్ని కొంచెం కుతూహలంగా ఉంటుందన్నమాట. సో ఈ మూడింటికి డిఫరెన్స్ ఏందన్నది ఈ వీడియోలో చూద్దాం. So let's get started. First వచ్చేసి Amrit Bharat trains. Amrit Bharat train అన్నది ఒక నాన్ ఏసీ ట్రైన్ అన్నమాట. ఇందులో ఎక్కువగా ఈ మధ్యతరగతి వాళ్ళని, పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకుని దీన్ని రూపొందించడం జరిగింది. ఇందులో చూసినట్లయితే సగం కోచ్లు స్లీపర్ ఉంటాయి, సగం కోచ్లు అన్రిజర్వ్డ్ కోచ్లు ఉంటాయి అన్నమాట. ఇందులో చూసినట్లయితే నార్మల్ ట్రైన్స్ లానే మనకి దీనిలో ఒక ఇంజిన్ ముందుండి వెనకాల కోచ్ని లాగుతూ ఉంటుంది. సో నార్మల్ ట్రైన్ కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ముందు ఒక ఇంజిన్ ఉంటుంది, వెనక ఒక ఇంజిన్ ఉంటుంది, మధ్యలో కోచ్లు ఉంటాయి అనమాట. సో ముందు ఇంజిన్ వచ్చేసి పుల్ చేస్తా ఉంటుంది, వెనకాల ఇంజిన్ వచ్చేసి పుష్ చేస్తా ఉంటుంది. సో ఇదొక పుష్ పుల్ ట్రైన్ అనమాట. దీనిలో వాడే ఇంజిన్ వచ్చేసి డబ్ల్యూఏపి ఫైవ్. సో ఈ డబ్ల్యూఏపి ఫైవ్ అన్నది ఇనిషియల్ గా మనం పది లోకోమోటివ్స్ స్విట్జర్లాండ్ నుంచి కొన్నాం. తర్వాత మనమే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం చిత్తరంజన్ లోకోమోటివ్ వర్క్స్ లో. సో ఇది W A P five engine with aerodynamic shape తో వస్తుంది. సో దానివల్ల మనకి ఎయిర్ రెసిస్టెన్స్ అన్నది తగ్గుతూ ఉంటుంది అనమాట. సో రెండోది వచ్చేసి Vande Bharat train. సో ఈ Vande Bharat train వచ్చేసి ఒక A C train, chair car train. అంటే ఇందులో పడుకోవడానికి బెర్తులు ఉండవు అనమాట. సో కూర్చుని వెళ్ళడానికి మాత్రమే ఉంటుంది. సో ఇది ఒక డిస్ట్రిబ్యూటెడ్ పవర్ రోలింగ్ స్టాక్. అంటే దీనిలో అమృత్ భారత్ ట్రైన్ లో లాగా సపరేట్ ఇంజిన్ ఏ ఉండదు. పదహారు కోచ్ల వందే భారత్ తీసుకుంటే అందులో కోచ్ వదిలి కోచ్ ఇంజిన్ లాగా పనిచేస్తుంది. అంటే ఎనిమిది కోచ్లు ఇంజిన్ లాగా పనిచేస్తాయి అనమాట. సో ఇందులో పడుకోవడానికి లేదు, కూర్చుని ట్రావెల్ చేయడానికి మాత్రమే ఉంది. అంటే ఇది ఒక చైర్ కార్ ట్రైన్. సో ఇదేంటంటే eight hours, twelve hours mid range distance లో ఉంటాయి. సో పొద్దున ఎక్కితే సాయంత్రం దిగిపోయే ట్రైన్స్ మాత్రమే ఈ వందే భారత్ ట్రైన్స్ అనమాట. సో మార్నింగ్ ఎక్కితే ఈవినింగ్ దిగిపోయే డిస్టెన్స్ ఏవైతే ఉన్నాయో వాటి మధ్య మాత్రమే ఈ వందే భారత్ ట్రైన్ లో నడపడం జరుగుతుంది. మూడోది వచ్చేసి Vande Bharat sleeper train. So ఈ Vande Bharat Sleeper Train అన్నది ఒక ఏసీ ట్రైన్. దీనిలో పడుకోవడానికి బెర్తులు ఉంటాయి అనమాట. సో ఇది చైర్ కార్ కాదనమాట. సో దీనిలో వచ్చేసి third A C, second A C, first A C, fully A C train అనమాట. సో ఇది కూడా ఒక డిస్ట్రిబ్యూటెడ్ పవర్ రోలింగ్ స్టాక్. దీనిలో కూడా సపరేట్ ఇంజిన్ ఏమి ఉండదు. సో పదహారు కోచ్ల Vande Bharat Sleeper Train చూసినట్టయితే అందులో ఎనిమిది కోచ్లు ఇంజిన్ లాగా పనిచేస్తాయి అనమాట. సో ఇదే మెయిన్ డిఫరెన్స్ వచ్చేసి. Amrit Bharat train వచ్చేసి ఇది ఒక నాన్ ఏసీ ట్రైన్. దీనిలో అన్రిజర్వ్డ్ కోచెస్ ఎక్కువ ఉంటాయి. అలాగే నార్మల్ ట్రైన్ లో లాగే ముందు ఒక ఇంజిన్ ఉంటుంది, వెనక ఒక ఇంజిన్ ఉంటుంది. పుష్పుల్ అరేంజ్మెంట్ ఉన్నటువంటి ట్రైన్. రెండోది వచ్చేసి Vande Bharat train. సో ఇది ఒక ఏసీ ట్రైన్. దీనిలో సపరేట్ గా ఇంజిన్లు ఏముండవు. ఇది ఒక డిస్ట్రిబ్యూటెడ్ పవర్ రోలింగ్ స్టాక్. అలాగే ఇది ఒక చైర్ కార్ ట్రైన్ అనమాట. సో దీనిలో పడుకోవడానికి బెర్తులు ఉండవు. మూడోది వచ్చేసి Vande Bharat sleeper train. So ఇది కూడా ఒక డిస్ట్రిబ్యూటెడ్ పవర్ రోలింగ్ స్టాక్. అంటే సపరేట్ గా ఇంజిన్లు ఏముండవు. ఇది ఫుల్ ఏసీ ట్రైన్. అలాగే దీనిలో పడుకోవడానికి బెర్తులు ఉంటాయి అనమాట.